अच्छे वलियां कर को अल्लाह वलियां की बात अल्लाह सुनता है। उसके बाद से अल्लाह के पास इन्हें दुआ करते हैं, अल्लाह वो दुआ को कबूल करता है।
హాయ్ హలో అండి, అస్సలాము అలైకుం, welcome back to our channel Mohsin Official 1M.
Hi అస్సలం అయికం, welcome to our channel Mohsin Official 1.
So ఎలా ఉన్నారు అందరూ?
అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
ఈరోజు మనమైతే నిమ్మన్పల్లి కట్టకైతే వచ్చేసామన్నమాట. సో వీడియో స్టార్ట్ చేయకముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి,
లైక్ ఇవ్వడం మర్చిపోకండి.
So let's start the ఇక నిమ్మన్పల్లి రోడ్డు విషయానికి వస్తే ప్రతి ఒక్కరికి తెలిసిందేనండి.
video.
ఇప్పుడు నేనైతే ప్రస్తుతం నిమ్మన్పల్లిలోకి అయితే ఎంటర్ అవుతున్నాం చూడండి. ఇంకొకటి ఏమంటే ఇక్కడ Sayasavalli కట్ట ఉంది కదా, అది ఫేమస్. ఎందుకంటే ఈ ఊర్లో వచ్చేసి Sayasavalli కట్ట అయితే అది వాటర్ ఉంది కదా ఆ సైడు చెరువు, ఆ కట్ట తెగిపోయి ఎన్నిసార్లు కట్టినా కానీ ఆ కట్ట తెగిపోయి ఊర్లో అంతా వాటర్ వచ్చేసేదంట. సో దానికి ఏం చేయాలా ఎలా అనేసి అందరూ ఆలోచిస్తూ ఎన్ని చేసినా కానీ దానికి అదే చెప్తారు కదా, సొల్యూషన్ అనేది ఏది దొరక్క వాళ్ళైతే ఆలోచిస్తూ ఉంటే అక్కడ Sayasavalli గారు అలాగే సయ్యద్ బాషా గారు వాళ్ళిద్దరూ అయితే అక్కడైతే సజీవంగా అయితే దహనం అయ్యారనమాట. సో అదే బతుకుండగానే వాళ్ళు సజీవ దహనం అయ్యారనమాట. అందుకనేసి అప్పటి నుంచి ఆ Sayasavalli కట్టగైతే అందరూ నమ్ముతారు. ఇంకొకటి ఏమంటే ప్రతి దర్గాలోనూ కూడా మనకు మజహార్ ఉంటుంది వలి అల్లాది. ఇక్కడైతే మనకు జస్ట్ ఒక చెట్టు మాత్రమే ఉంటుందండి. ఆ చెట్టుకు మాత్రమే ఇక్కడైతే ఫాతిహా అనేది చేస్తారనమాట. ఆ చెట్టు దగ్గర వచ్చి ప్రతి ఒక్కరూ అనుకున్న ముక్కులు కానివ్వండి, ఏదైనా మన్నతుంటే అది మొత్తం వాళ్ళు అక్కడ వచ్చి కట్టేసిపోతారనమాట. వాళ్ళకు ముక్కు జరగాలంటే కూడా అక్కడ ఏదన్నా వాళ్ళకి కావాల్సింది దొరుకుతుంది. సో ఆ ముక్కు జరిగేట్టుగా అయితే కూడా అక్కడ దొరుకుతుంది అనేసి కూడా అంటూ ఉంటారు. కానీ కొంతమంది హజరతులను అడిగితే కూడా వాళ్ళైనా తీసి పెట్టింటారు, అది కూడా వాళ్ళు ఇస్తారు. ఒకటి తీసుకొని వస్తే ఒకటికి రెండుగా ఎత్తుకొని పోయి మనం కట్టాలన్నమాట. ఇప్పుడు ఒక గుర్రం తీసుకొని వస్తే రెండు గుర్రాలుగా కట్టాలి. చాలామంది ఇవి ఏం చేస్తారంటే వెండివి కూడా చేసుకొని పోయి కడతారు. ఎందుకంటే ఆ సంతోషం అలాంటిది పట్టలేక ఎత్తుకొని పోయి అక్కడ కడుతూ ఉంటారనమాట. సో ఎవరి ముక్కు ఎవరి మన్నతు వాళ్ళ ఇష్టంగా వాళ్ళైతే చేసుకుంటారు. చాలామంది అనేది ఏమంటే అక్కడ ముక్కు చేసుకుంటే ప్రతిసారి పొటాలైతే అక్కడ ఇవ్వాల్సిందే అనేసి చాలామంది అంటూ ఉంటారు. సో అది అలా ఏం ఉండదండి. ఎందుకంటే పొటాలు ఇవ్వాలి అనుకునేది మీ స్తోమతని బట్టి ఉంటుందన్నమాట. సో అలా అయితే ఎవరు ఆలోచించకండి. ఎందుకంటే వాళ్ళు ఇచ్చారు పొటాలు, మేము కూడా ఇవ్వాలేమో, మనం మన్నత్ చేసాము, ఇంకా మనకు పిల్లలు పుట్టారు, మనం ఇది చేయాలి అది చేయాలి అనేది అదేం ఉండదు. అది మాత్రం తప్పు అండి. ఇక్కడైతే చూడండి మనకు Sayasavalli గ్రీన్ హౌస్ అనేసి ఇక్కడ మనకు ఫంక్షన్ హాల్ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడికి వచ్చి మీరు ఫోన్ చేస్తే కూడా వాళ్ళు వచ్చి మీకు ఫంక్షన్ హాల్ అనేది మీకు అప్పచెప్తారు. ఇంత అనేసి రెంట్ ఉంటుంది. అలాగే మనకు ఇక్కడే పాత్రలు అవన్నీ ఇక్కడే ఉంటాయండి. ఏది మీరు బయట తీసుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. ప్రతిదీ ఇంటి దగ్గర నుంచి తేవాలి చేసుకోవాలి అనేసి ఉండదు అనమాట. ప్రతిదీ మనకి ఇక్కడే ఉంటాయన్నమాట, వంట సామాన్లు అవన్నీ. ఇప్పుడు స్టార్ట్ అయిపోయాం మనము నిమ్మన్పల్లి కట్ట దగ్గరికి అయితే వెళ్ళబోతున్నాము. ఇక్కడ మనం ఊరి నుంచి మనకు 2 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుందండి. ఇది చాలా దూరం ఏం లేదు. సో చూసుకొని మనము దారి చూసుకొని వచ్చేసామంటే వచ్చేటప్పుడు మనకు లెఫ్ట్లో ఉంటుందన్నమాట. 1 కిలోమీటర్ దాటిన తర్వాత లెఫ్ట్లో వచ్చేస్తుంది. ఇంకా ఇలా లోపలికైతే వెళ్తే దారి మీకు కూడా అర్థమవుతుంది అనేసి నేనైతే ఈ దారి అయితే పెడుతున్నాను అనమాట. వానలు పడినప్పుడు అక్కడ కొంచెము ఇక్కడ గుంతలు ఉంటాయి చూడండి, అక్కడంతా వాటర్ అని నిలిచిపోయి ఉంటుంది. అయినా కానీ పెద్ద పెద్ద వెహికల్స్ కూడా వచ్చేస్తాయండి. ఇది అదేం కష్టం ఏం లేదు, చూసుకొని రండి అంతే.
ఇంకా ఇక్కడ నుంచి చూడండి మీరు, మనకు Sayasavalli కట్ట అనేది ఇక్కడ నుంచి మొత్తం కనిపిస్తుంది, ఇలా ఉంటుందన్నమాట. ఇంకా ఇటు సైడ్ వస్తాయి మనకు మొత్తం రూమ్స్ అంట, షాప్స్ అంట అన్నీ అవైలబుల్లో ఉంటాయి. కట్ట కింద సైడ్ అయితే ఉంటాయన్నమాట. పై సైడ్ నుంచి అయితే అదే ముక్కులు ఉండే వాళ్ళు మాత్రం పై నుంచి అయితే కట్ట పై నుంచి నడుచుకుంటూ వెళ్తూ ఉంటారనమాట. కట్ట దగ్గర ఏమేమి ఉన్నాయి, ఎందుకు వస్తారు, ఎక్కడి నుంచి వస్తారు, ఎంత దూరంలో ఉంది, మదనపల్లి దగ్గర ఎక్కడుంది, మొత్తం నేను ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను అనమాట. సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇప్పుడు మనం అయితే వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. సో ఇప్పుడు నేనైతే మదనపల్లి నుంచి 23 కిలోమీటర్ల దూరంలో అయితే నిమ్మన్పల్లిలో ఉన్నానండి. నిమ్మన్పల్లి నుంచి మనకు 2 కిలోమీటర్లు వచ్చామంటే ఇది ఒకటి వచ్చేసి మనకు Sayasavalli కట్ట అనేసి అంటారు. సో Sayasavalli కట్ట అంటే ఇక్కడ ఇద్దరు వలీలు ఉన్నారు. సయ్యద్ Sayasavalli ఒకరు, ఇంకోటి వచ్చేసి సయ్యద్ సయ్యద్ బాషా వలి ఒకరు, ఇద్దరు ఉన్నారనమాట. ఇక్కడ ఇది మొత్తం చెరువు అండి. నా బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, ఇది మొత్తం చెరువు. ఒకసారి మనం పైకి అయితే వెళ్ళి చూద్దాము. ఇక్కడికి స్పెషల్గా ఎందుకు వస్తారు జనాలు, ఏమి అనేసి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం కదా. సో నేను ముందు చెప్పినట్టుగా ఒక్కొక్కటిగా మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను అనమాట. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. మీ అందరి కోసం ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి మాత్రం నేను వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను అనమాట. ఇక్కడైతే చూడండి, గౌసేపాక్ జెండా ఉంది కదా, ఏమన్నా మొక్కులు చేసుకున్న వాళ్ళైతే ఇక్కడ కట్ట దగ్గర జెండాలు కట్టేసి పొటాలు తెచ్చిన వాళ్ళు పొటాలని తీసుకొని వాళ్ళకి ఏ ముక్కు ఉంటుందో ఆ ముక్కు తీర్చుకోవడానికైతే ఈ కట్ట మొత్తం నడుచుకుంటూ వెళ్తారండి. ఈ కట్ట మొత్తం నడుచుకుంటూ వెళ్ళి అక్కడైతే దర్గా దగ్గర అయితే ముక్కు తీర్చుకుంటారనమాట. ఇదేనండి నిమ్మన్పల్లి కట్ట అంటే. ఇక్కడంతా మనకు చెరువు. ఈ చెరువులో వచ్చేసి నీళ్లు ఫుల్ అయిపోయి బయటకు వచ్చేసేవి, నీళ్లు నిలబడడం లేదు, అదే కట్ట నిలబడడం లేదు, ఎందుకు ఏమి అనేసి అందరూ ఆలోచనలో పడిపోతే అప్పుడు వీళ్ళు ఇద్దరు షహీదులు అయ్యారంట ఇక్కడ. అంటే జిందా కరామత్ అంటారు కదా, బతుకుండంగానే వాళ్ళైతే సమాధి అయ్యారు ఇద్దరు. సయ్యద్ Sayasavalli, సయ్యద్ సయ్యద్ బాషా వలి వాళ్ళిద్దరు అయితే ఇక్కడ సమాధి అయ్యారు సజీవంగా. ఇంకా బతుకుండంగానే సజీవంగా సమాధి అవుతారు కదా, అలా అయ్యారంట. సో అక్కడ ఇలా అయిన తర్వాత అయితే ఇంకా ఇక్కడ అందరూ రావడము పోవడము. స్పెషల్గా ఏమంటే పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు అయితే చాలా మందికి పుట్టారనేసి ఇక్కడ వచ్చి పుట్టింటికలు అయితే తీస్తూ ఉంటారు. ఇక దర్గా దగ్గర ఉండే సౌకర్యాల గురించి అయితే చెప్తానైతే చూడండి. ఇప్పుడు ఇక్కడైతే మనకు ఫ్రైడే, అలాగే మనకు సండే, మండే, థర్స్డే ఇలాంటి సమయాల్లో అయితే మనకైతే ఎప్పుడు షాప్స్ అయితే ఉంటాయండి. ఇలాంటి షాప్స్ అయితే ప్రతిదీ మనకు ఉంటుంది. ఫాతేహా ఐటమ్స్ అయితే అన్నీ ఉంటాయన్నమాట. ఇంకా వంట చేసే వాళ్ళకి వాటర్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. అలాగే రూమ్స్ అవైలబుల్లో ఉంటాయి, ఫ్రీ రూమ్స్ అండి ఇక్కడ ఉండేటివి మాత్రము. ఇక్కడ వాటర్ అయితే ఎనీ టైం ఉంటాయన్నమాట. జస్ట్ బోరింగ్ కొట్టడం, నీళ్ళు అయితే పట్టుకోవడం. ఇంకా షాపుల్లో వచ్చేసి మనకు జెండాలు దొరుకుతాయి, అలాగే గలఫులు దొరుకుతాయి. ఇంకా అక్కడ కట్టడానికి మనకు ఉయ్యాలంట, గవారాలు ఉన్నాయి కదా, అవి గోడాలు అన్నీ అండి. మనకు చేతులు, కాళ్ళు, కండ్లు ఇలాంటివి అక్కడ ఏమేమి కడతారో ముక్కుకి అవన్నీ అయితే ఇక్కడ దొరుకుతాయి. ఇంకా మనకి ఇక్కడ కొత్తగా అయితే ఒక రూమ్ కూడా వేశారు, అలాగే ఒక షెడ్ కూడా వేశారండి. ఆ షెడ్లో వచ్చేసి మనకు పొయ్యిలు అనేవి పెట్టేశారనమాట వాళ్ళు, ఐరన్వి. ఆ ఐరన్ పొయ్యిలు అయితే చూడండి ఇక్కడ ఇలా లైన్గా ఉంటాయన్నమాట. అక్కడ మీరు అంతా రెడీ చేసుకొని వచ్చి ఇక్కడైతే వంటకాలు అయితే చేసుకోవచ్చు. పొటాలను అయితే పైన అయితే హలాల్ చేసి ఇచ్చేస్తారనమాట. దర్గా ముందర అయితే అక్కడి నుంచి తెచ్చి ఇక్కడైతే మనము వంటలు అయితే చేసుకుంటూ ఉంటారనమాట అందరూ. ఇంకా ముందు అయితే మనకు ఇలా లేదండి, ఇప్పుడైతే చాలా బాగుందన్నమాట. ఇంకా ఈ షాప్ దగ్గర అయితే ఒకసారి చూద్దాం చూడండి. మనము ప్రతిదీ ఇక్కడ ఉంటుందండి మనకు, చూడొచ్చు మీరే. ఇంకా దర్గాకు కావాల్సిన ఐటమ్స్ అయితే వాళ్ళకైతే ప్రతి తెలుసు కాబట్టి అన్నీ పెట్టింటారనమాట. అన్నీ అన్న అయితే ఒక్కొక్కటిగా తీసి మనకైతే చూపిస్తున్నారనమాట. ఇలా ఉంటాయి. పిల్లలు కావాల్సిన వాళ్ళైతే ఉయ్యాలైతే ఆడ కట్టి ఉంటారు చెట్లకి. ఆ చెట్టుకైతే ఆ చెట్టు నుంచి అయితే తీసుకొని మనం వెళ్ళి మనకు పిల్లలు సంతానం అయిన తర్వాత అయితే అది ఎత్తుకొని పోయి ఒకటికి రెండు ఎత్తుకొని పోయి కట్టేసి మనము రావాలి అంట. ఇంకా మీకు స్తోమతని బట్టి మీరు పొటాలు చెప్పాను కదా నేను ఇంతకు ముందే పొటాల గురించి అయితే. ఇవి కాళ్ళు చేతులు అండి, ఇలాంటివి ఉంటాయి చూడండి మనకు. కళ్ళంట, చాపంట, ఇలాంటివన్నీ ఉంటాయి, గుర్రాలంట, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయన్నమాట. ఇంకా పైకైతే వెళ్ళిపోదాం మనము. ఇంకా స్టెప్స్ ఎక్కేటప్పుడు అయితే ఇక్కడ చిల్లర అడుక్కునే వాళ్ళు అయితే ఉంటారండి. ఖచ్చితంగా ఏదో ఒకటి ఎత్తుకొని వెళ్ళండి, ఏదో మీకు తగినంత ఇవ్వండి. ఇంకా ఏమంటే ఇక్కడ మనకు పైన కూడా ఒక రేకుల షెడ్ లాగా ఒకటి వేస్తున్నారు చూడండి. ఇక్కడ కూడా ఒక ఫాతెహా ఐటమ్స్ ఏదో ఒక షాప్ అయితే పెట్టేస్తారనుకుంటా. ఇంకా ఇక్కడ సో ఇదేనండి ఆ కట్ట చూడండి. ఇప్పుడు ఈ కట్ట పైన నుంచి అయితే చేపలు పడుతూ ఉంటారనమాట. సేరాలు కూడా వదులుతూ ఉంటారు ఇక్కడ నుంచి అయితే. సో మామూలుగా దర్గా సమయం లేనప్పుడైతే ఇక్కడ చేపలు వచ్చి చాలా మంది చేపలు పడుతూ ఉంటారు. ఇంకా మనం చెప్పాను కదా పొటాలు అయితే ఇక్కడ పైకి తీసుకొని వచ్చి జుబా చేస్తారనేసి. సో జుబా చేసిన తర్వాత మొత్తం పీసులు అయితే కొట్టి ఇచ్చేస్తారు ఇక్కడే వాళ్ళు. ఇక్కడి నుంచి ఎత్తుకొని పోయి కిందకైతే వాళ్ళు వంటలు అయితే చేసుకుంటారనమాట. ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్క పనిలాగా చూసుకుంటారండి. ఇక్కడికి వస్తే ఒకరు గుండు గీయించడము, ఒకరైతే పొటాల్ని తీసుకొని వచ్చి అలాగని పనులన్నీ పంచుకొని సరాసరా అని పనులన్నీ ముగించుకొని అయితే వెళ్ళిపోతారనమాట. ఈ వాటర్లో అయితే దర్గా ఉన్నట్లే అనిపిస్తుంది మనకైతే చూడండి. ఇంకా వాళ్ళ పేర్లు అయితే ఇక్కడ మనకు వేసి ఉన్నారనమాట. మనకు ఫస్ట్ వచ్చేసి ఇక్కడ ఒక చిన్న ఇది ఉండిందండి మనకు, అది గోడలాగా అంటే చిన్న మోల్డింగ్ వేసి ఉన్నారనమాట పిల్లర్స్ పెట్టి. ఇప్పుడైతే ఇది మొత్తం కొత్తగా అంటే మొత్తం న్యూ కన్స్ట్రక్షన్స్ ఇది మొత్తం అయితే కట్టిండారనమాట మనకు నిమ్మనపల్లి దర్గా దగ్గర. ఈ జెండా కూడా లేదు అంతకుముందు, మనకు ఇప్పుడు ఇది కూడా పెట్టేశారనమాట. ఇంక ఈ చెట్టు మాత్రమే ఉండి కొద్ది దూరం వరకు మాత్రమే మనకు నీడలాగా కూర్చోవడానికి అయితే కట్టిండేవాళ్ళు పాతగా. ఇప్పుడైతే మొత్తం కొత్త కొత్తగా నమాజ్ చదువుకోవడానికి రూమ్ అంట ఇలాంటి అంతా బాగా రెడీ చేసి పెట్టారు ఇప్పుడు ఇక్కడ. ఇంతకుముందు మొత్తం జస్ట్ అది చెట్టు ఒకటే ఉండేది మాకు ఇక్కడ. Sayasavalli గుర్తుగా అయితే ఆ చెట్టుని మాత్రమే ఇక్కడ ఫతేహా చేసి ఆ చెట్టుకు మాత్రమే ఏదైనా అనుకొని మనుషులు అక్కడైతే కట్టేసిపోతారనమాట. ఏదైనా తెచ్చి ఒక సాంబ్రాణి కడ్డీల కవర్ కూడా ఉంటుంది కదా, అది కూడా ఏమన్నా మనసులో అనుకొని అది కూడా కట్టేసిపోతూ ఉంటారు చాలామంది. ఇంకా ఇక్కడ మొత్తం వాటర్ వచ్చేసింది చూడండి, వానలు పడుతున్నాయి కదా రీసెంట్గా అయితే ఎక్కడ చూసినా వానలే ఉన్నాయి. ఇంకా ఈ రూమ్ వచ్చేసి నమాజ్ చదువుకోవడానికి కట్టించారంట కొత్తగా, మనకైతే అక్కడ హజరత్ అయితే చెప్పారు. ఇంకా ఈ సైడ్ వచ్చేసి చిన్నపిల్లలకి పుట్టినింటికలు తీస్తారు కదా, సో ఎంటికలు అయితే ఈ పక్కే తీస్తారు. ఇక్కడ చూడండి హజాం ఫోన్ నెంబర్ అనేసి పెట్టేశారనమాట. ఇంకా మన గుండు గీయించే ఆయనకి ఫోన్ చేస్తే వచ్చేస్తారు. ఇంకా మొత్తం ఎంటికలు తీసుకొని వచ్చి ఆ వాటర్లోనే వదిలేస్తారనమాట. మనకు చిన్నపిల్లల ఎంటికలు తెచ్చి అక్కడ వాటర్లో వదిలేసి వెళ్ళిపోతారు.
ఇంకా మనకు దర్గాలో లోపల నుంచి చూస్తే కనుక వాటర్ మొత్తం మనకు బాగా కనిపిస్తుంది, చెరువులో ఉన్నట్లే అనిపిస్తుంది దర్గా అయితే. ఇంకా మనము అలాగే హజరత్ని మాట్లాడించి ఒక రెండు మాటలు అయితే తెలుసుకుందాము, ఇక్కడ ఏమి ఎలా అనేది. अस्सलाम वालेकुम हज़रत।
वालेकुम सलाम।
ये गाँव का दरगाह में कौन से वाली हैं क्या? आप जोर के आवाज़ से आप सब भी बोलो तुम।
ये गाँव निमनपल्ली में ये Sayasavalli कट्टा बोलती, ये सैयद Sayasavalli, Syed बादशाह वाली।
भैया भैया दोनों
भाई की अल्लाह जाने, ये दो नाम से ये इनका करामत चलती है। इसकी वजह क्या है तो जो हमारे बड़े बुज़ुर्ग बोलते हैं, ये कट्टा बनने के टाइम पर कट्टा टिकता नहीं था कहते। जब ये दो वली अल्लाह को इसमें जिंदे समा गए हैं, उसके बाद से ये कट्टा टिका है। उसके बाद से ये मानत मुराद, बे औलाद वालों को औलाद, शादी नहीं वालों को शादी, रिस्क की तंगी वालों को रिस्क देना, सेहत देना, इसी तरह से ये सिलसिला चलता आता है।
मानत अदा करना हो तो यहाँ कैसा अदा करना, खाली फातिहा सी दरूद सी कैसा?
अब किसी को औलाद नहीं है, उन्होंने आपको यहाँ फातिहा दिला को घोड़े बनती, घोड़े झूले बनती, वो एक घोड़ा की एक झूला की लग जाना मानत कर लगो, लग जाने के बाद इंशाल्लाह अगर उनको अल्लाह औलाद दिया तो फिर वो औलाद को यहाँ बाल निकालना, बच्चे को बाल निकालने टाइम पर जो लग गए रहती चीज़ घोड़ा की झूला के, उसके जोड़ को और एक लेना, मिठा पकाना या बकरा, जितनी जैसी जो ताकत है, ज़बरदस्ती नहीं है, बकराज कर को वो पका को बच्चे के बाल निकाल को वो एक लग गए थे उस चीज़ को और एक ला को अदा कर को फातिहा दिला को जाना, हाँ बच्चे के बाल दे को देना, ये तरीक़ा है यहाँ का इसका।
ताकत को पकड़ को। दो बच्चे के बाल देखो जाना। बीमारान के बारे में क्या तो भी?
वो सेहत के बारे में उन्होंने मानत कर लेती, अल्लाह हमना सेहत अच्छी करा तो हमारा से आपको हमें कुछ भी एक 10 आदमी खाना खिला सकते कि नहीं, फातिहा दिला सकती कि उसके बारे में भी, यानी हर चीज़ को भी, जैसे नौकरी है, शादी, नौजवान बच्चे की शादी करना है, वो भी मानत कर लग जाती, क्या भी कर सकती।
क्या भी कर सकते।
अल्लाह उनकी ये सच्चे वलियां कर को अल्लाह वलियां की बात अल्लाह सुनता है, उसके से अल्लाह के पास इन्हें दुआ करते हैं, अल्लाह वो दुआ को कबूल करता है कर को ये यहाँ के आवाम आती, बहुत दूर दूर से आती है यहाँ पे। ये करम
वो घोड़ा वो बोल रहे तो तुम्हारे पास रहता है कि कैसे?
नहीं, यहाँ बनती,
हाँ, ये झाड़।
हाँ झाड़ को बनती, वो वहाँ से खोल लग जाती।
उसके जोड़ को और एक जो है वहाँ दुकानों में बेचती, नहीं तो उन्होंने बना ले खाती, काजी के बना ले खा को अदा कर को जाती।
अच्छा।
हाँ। अब ये नहीं कि बकरे ज़ुबह, आदमी की ताकत को पकड़ को, ज़बरदस्ती नहीं है, बकरा छोना, मानत अदा करना।
मानत अदा करना।
हाँ, ये यहाँ का ये तरीका। इसका नाम आपको हज़रत सैयद साहब अली, हज़रत सैयद बादशाह वली, ये दरगाह का नाम।
निम्मनपल्ली में।
निम्मनपल्ली, निम्मनपल्ली दरगाह, निम्मनपल्ली कट्टा बोलती इसे। सैयद बादशाह कट्टा, सैयद साहब वली कट्टा कहती इसे। ये तरीका।
शुक्रिया। ఇంకా హజరత్ చెప్పడం ఏమంటే, ఒక్కొక్కటిగా అయితే ఇప్పుడు పనులు అయితే బాగా జరుగుతున్నాయి ఇక్కడ. ఇంతకు ముందు జస్ట్ నేను చెప్పాను కదా, కూర్చోడానికి నీడలాగా మాత్రమే, ఇది మాత్రమే ఉండింది స్లాబ్ మనకు. ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్కటిగా అయితే ఇక్కడ రెడీ అవుతుంది. ఇంకా రోడ్డు కూడా ఎవరైనా ముందుకు వచ్చి రోడ్డు వేయించేస్తే కూడా ఈ కట్ట పైన అయితే చాలా బాగుంటుంది అనేసి హజరత్ అయితే కోరారు. ఎవరో ఒకరు వస్తారులేండి హజరత్, అది కూడా పని అయిపోతుంది అనేసి నేనైతే చెప్పేశాను అనమాట. సో వేరే ఫ్యామిలీ మొత్తం అక్కడ దర్గా దగ్గరికి వస్తుంటే వీళ్ళని కూడా ఎత్తి ఫోటో వీడియో యూట్యూబ్లో పెట్టేసేయమ్మా అంటే <laughs> వాళ్ళందరూ అయితే నవ్వుకుంటున్నారనమాట. ఇంకా దర్గా విషయానికి వస్తే కనుక చాలా దూరం నుంచి వస్తారండి ఇక్కడికి, ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారనమాట. ఒకరిని చూసి ఒకరైతే వస్తూ ఉంటాం, మేము చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాం. ఇంకోటి ఇక్కడ వచ్చేసి సేరాలు వదిలే ప్లేస్ ఇదేనండి. చూడండి, ఇక్కడ మొత్తం సేరాలు ఉన్నాయి కదా, పెళ్లి సేరాలు ఉంటాయి కదా, అవి తెచ్చి ఇక్కడైతే వదులుతూ ఉంటారు. ఇంకేమన్నా నలుగు అలా పెట్టింటే సేరాలన్నీ ఇలా ఇక్కడే వదిలే.
Sayasavalli కట్ట ఎలా ఉందో చూశారు కదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Mohsin Official 1M ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
బెల్ ఐకాన్ని
ఆల్ మీద పెట్టేసుకోండి.
నోటిఫికేషన్ వస్తుందన్నమాట.
మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో ఇంకోసారి కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.